Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Venkaiah గుడి వీధి ఎదురు, విశ్వనాథపురం, పొదిలి. మా వద్ద అన్ని రకాల బ్రాండ్స్కు చెందిన బియ్యం సరసమైన ధరలకు లభించును. పూర్తి వివరాలకు proprietor D Balaeswar Reddy cell phone నెంబర్లు 9912289700, 8919724319 నెంబర్లకు సంప్రదించండి. Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Viswanathapuram, Podili.
గరిష్ట వేసవి ప్రారంభమైనప్పుడు భూ ఉష్ణోగ్రత మరియు తేమ పరస్పర చర్యల కారణంగా ఉరుములతో కూడిన వర్షాలు అధికంగా ఏర్పడుతూ ఉంటాయి. అందులో భాగంగా గురువారం నాడు పొదిలి పట్టణంలో తేలికపాటి వర్షం కురిసింది. లోతట్టు ప్రాంతాల్లో వాయు సమీకరణ ఏర్పడడంతో బంగాళాఖాతం మరియు అరేబియా సముద్రం నుండి తేమను లోపలకు తోడుతుంది. దీని ప్రభావంగా రాగల 48 గంటల పాటు రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది.
ఇది ఒకటి.